ప్రతిపక్ష నాయకులు తనపై చేస్తున్న ఆరోపణ రుజువు చేస్తే తన పదవికి రాజీనామా చేస్తారని పెందుర్తి మండలం పెదగాడి సర్పంచ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కేసుబోయిన లావణ్య త్రినాథ్ సవాల్ విసిరారు. పెదగాడి గ్రామంలో సర్వే నెంబర్ 70లో గల చెరువును కబ్జా చేసేందుకు త్రినాథ్ ప్రయత్నిస్తూ ఉన్నాడంటూ ఆ గ్రామానికి చెందిన రమేష్ తదితర యువకులు ఆరోపించిన సంగతి తెలిసిందే. దీనిపై బుధవారం సర్పంచ్ లావణ్య త్రినాథ్ తో పాటు మహిళలు, గ్రామ పెద్దలు తీవ్రంగా స్పందించారు. గ్రామ కోనేరులో శివాలయం నిర్మాణానికి గ్రామస్తులందరూ కలిసి ఏర్పాటు చేస్తుంటే ఓర్వలేని ప్రతిపక్ష నాయకులు ఫిర్యాదులు చేసి ఊరు పరువును పాడు చేస్తున్నారని విమర్శించారు. నిజానికి వారి అనేక అక్రమాలకు పాల్పడ్డారని, దీనికి సంబంధించిన పూర్తి ఆధారాలు తమ వద్ద ఉన్నాయని స్పష్టం చేశారు.
అమ్మ మీరు చెయ్యడు చూపెత్తండ్రు కదా, దేనికి చూపెడుతుండ్రు? దేనికమ్మా? గుడి నిర్మాణం కొరకునా? మరి నిన్ను తిరునాథ్ కబ్జా చేస్తాడు అని చెప్తున్నారు కదా.
పెదగాడి విలేజ్కి చెందిన గ్రామ సర్పంచ్ అయిన కేశవాని లావణ్య భర్త గారిని, త్రినాథ నా పేరు. అయితే ఏమి లేదండి, ఇప్పుడు వాళ్ళు చేసే ఆరోపణలు ఏంటంటే, ఇప్పుడు మంచిగా ఇక్కడ గుడి కడదామని ఏమొచ్చి శివాలయం కడదామని ఇక్కడ శంకుస్థాపన చేసాం. అంటే గుడులు అనేది గుడి అని బడామని ఇలాగా మనం అన్ని విధాలుగా వెల్ఫేర్ సెంటరు, సచివాలయం, రైతు భరోసా, ఇవన్నీ గ్రంథాలయం, డిజిటల్ గ్రంథాలయం, ఇవంతా గ్రామం డెవలప్ చేస్తున్నాం. ఈ రోడ్లు అనగా కాలువలు అనగా ఇలాగే అన్నీ కట్టుకొస్తాను. కట్టుకొస్తే ఓర్వలేక మాజీ సర్పంచ్ బొడ్డు అప్పలరాజు, నీటిపిల్లి రమేష్, అమర్పిని శ్రీను, వీళ్ళందరూ కొంత కొంత వ్యక్తులు అంటే అదొకటి, దాని మీద కూడా కొంత క్యాస్ట్ ఫీలింగ్, ఆ క్యాస్ట్ ఫీలింగ్ మీద కూడా వీడు ఏతోడు ఎందుకు ఇలా చెయ్యడం అనే ఒక ఆరోపణతోటి ఈ విధంగా మమ్మల్ని ఏమొచ్చి ఈ 200 ఇల్లులు ఇస్తే ఇచ్చిన ఇల్లులకి కూడా ఇవ్వనివ్వకంటానా ఎన్నో కంప్లైంట్లు ఇచ్చారు. అయినా సరే మాకు జొత్తాడులో ఇచ్చారు. ఆ జొత్తాడులోను ఆ జొత్తాడ విలేజ్లో ఇచ్చినవి అవి కొంతమంది అయిపోయినాయి. కొన్ని కొన్ని విధాలుగా ఏమొచ్చి ఇంకా ఇవ్వాల్సిన వాళ్ళకి 120 మందికి ఇవ్వాలి. ఇవ్వాల్సిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఎల్పిసిలు 90 డేస్లోనూ ఇప్పుడు మొన్న అప్లై చేసాం. అప్లై చేస్తే ఆ ఇల్లులు ఇద్దామని అప్లై చేసామని ఉద్దేశం మీద ఏంటంటే ఇక్కడ చెరువులో ఇచ్చేస్తాండ్రు అని ఇంకా ఆరోపణ చేసి ఇప్పుడు నిన్న ప్రెస్ మీటింగ్ పెట్టారు మీకు ఎంఆర్ ఆఫీస్లోను. ప్రెస్ మీటింగ్ పెట్టి వాళ్ళు చేసేది ఏంటంటే ఒక స్కూల్, పెదగాడి స్కూల్, ఎంపీయూపీ స్కూల్ కబ్జా చేశారు బుడ్డప్పలరాజును, నీటిపిల్లి రమేష్ వాళ్ళును. అది కాకుండా అవల చెరువు అనేమొచ్చి 6 సర్వే నెంబరు, 6 సర్వే నెంబర్లోను కబ్జా చేశాడు. మళ్ళీ 13 1 కబ్జా చేశాడు. 10 నెంబర్ సర్వే నెంబర్లోను కబ్జా చేశాడు. కావాలనుకుంటే ఇక పేపర్స్ 42లోను ఒకటి కబ్జా చేశాడు. ఇలాగా
వాస్తవం కాదా?
వాస్తవం కాదు.
వాస్తవం కాబట్టి మీకు వారు ఎందుకు నోటీసులు పంపించారు ఆ బిల్డింగ్ విషయంలో?
నోటీసులు అండి, నోటీసులు అంటే అక్కడ చెరువు పక్కన ఉన్నాయని ఉద్దేశం మీద నోటీసులు పంపించారు. వాళ్ళే ఫస్ట్లోనే మాకు ఎల్పిసీలు ఇచ్చారు, పట్టాలు ఇచ్చారు. దాని మీద 42 సర్వే నెంబర్లోనే పట్టాలు ఇచ్చారు. ఆ పట్టాలు కూడా ఉన్నాయి మా కాడ. దాన్ని పెట్టి ముందు వాళ్ళు పట్టాలు ఇచ్చిన తర్వాత హౌసింగ్ నిర్మాణం, హౌసింగ్ వాళ్ళు ఇచ్చారు, స్కీమ్ ఇచ్చారు, కరెంట్ మీటర్లు వేస్తారు, అన్నీ వేస్తారు. వేసినా సరే ఇంకా కావాలని ఏంటంటే నాకు పలానా పెదగాడి సర్పంచ్కి పేరు వస్తుంది త్రినాథ్కి, ఆ పేరు ఎందుకు రావాలా, మేము చేయలేని పని అతను చేస్తాడు కాబట్టి అతనికి ఏదో రూపంలోనూ చెడ్డ పేరు తేవాలా, ఆరోపణలు పబ్లిక్లోను.
మీరు కోర్టుకు వెళ్ళవలసిన కారణం ఏంటండి?
కోర్టుకు వెళ్ళవలసిన కారణం వాళ్ళు ఏంటంటే, కోర్టుకు వెళ్ళవలసిన కారణం ఏంటంటే డబ్బీ గర్భంలో తగిలిందని వాళ్ళు ఎంఆర్ఓ నుంచి నోటీస్ ఇచ్చారు.
ఆ స్థలం మీద ఎందుకు వెళ్ళారు?
నోటీస్ ఇచ్చారు కాబట్టి మేము కోర్టుకు వెళ్ళవలసి వచ్చింది. అంతే తప్పగానే మేమేమైనా వాళ్ళు ఇవ్వకంటే పట్టాలు ఇచ్చారు కాబట్టి మేము ఇల్లులు కట్టాం, లేకపోతే మేము కట్టాం. అదే ముందు చెప్పిస్తే మాకు ఏది లేదు కదా. వాళ్ళు సర్వే ప్రకారంగా సర్వే చేసే మాకు ఇచ్చారు. ఇప్పుడు ఏమొచ్చి చెరువు గర్భంలోకి వచ్చినాయి అని అంటున్నారు.
రాజకీయ పలుకుబడితే మీరు కట్టారంటారు వాళ్ళు.
కాదు కాదు, వాళ్ళు ఎల్పిసీలు ఇచ్చారు కదా, మాకు అది ఎవిడెన్స్ ఉంది కదా, పంచాయతీ తీర్మానం ఉంది, అన్నీ ఉన్నాయి.
ఆయన రాజకీయ పలుకుబడితో కట్టుకునేది ఆయన సొంత ప్రజలకు ఇచ్చిందే కదా.
నా సొంతానికి కాదు కదండి, ఉండండి. రాజకీయ పలుకుబడితే అనడానికి నాకు ఒక ఏం లేదు. పెదగాడి సర్పంచ్ పేరు మీద ఎక్కడైనా ఒక గజం భూమి బంజరు భూమిలోను ఆక్రమించి కానీ ఏదైనా కట్టి ఏదైనా చేస్తే నేను సర్పంచ్ పదవికి రాజీనామా చేస్తాను. అంతే తప్ప కానీ వాళ్ళ కాడ నేను పబ్లిక్లో నిరూపిస్తాను. ఆడు ఎక్కడెక్కడ కబ్జాలు చేశారో అన్నీ. వడా ఏప్రిల్ బిట్లు 1998 వాళ్ళు 94లో అమ్మారు. అమ్మిన తర్వాత ఎల్పి నెంబర్ ఏమో 1998లో వచ్చింది, 8 ఎల్పి నెంబరు. 1998లోనే వడా ఏప్రిల్ ఇచ్చారు. ఇచ్చిన దాన్ని కబ్జా చేశారు. కబ్జా చేసి వాటికి నిరూపించుకోలేక రేపు ఆడి మీద 3 కేసులు కూడా కట్టారు. రేపో మాపో రౌడీ షీటర్ ఓపెన్ చేస్తారు, ల్యాండ్ గ్రాబింగ్ కడతారు. ఇగో ఇవాళ అక్కడికి వెళ్ళాలా, వెళ్ళవలసింది ఇగో ఇది చూసుకొని అక్కడికి వెళ్ళవలసి వస్తుంది.
మీరు ప్రశ్నిస్తే తప్పుడు కేసులు పెట్టేస్తున్నారని వాళ్ళ ఆరోపణ, ప్రధానమైన ఆరోపణ.
నా మీద ఎక్కడైనా ఒక బంజరు భూమి ఉన్నదని నిరూపించమని నేను సర్పంచ్ పదవికి రాజీనామా చేస్తాను నా పేరు మీద. ఎక్కడైనా నేను సవాల్, నేను దేనికైనా తప్పుడు కేసులు.
తప్పుడు కేసులు పెడితే ఎలా నిరూపిస్తున్నారండి? మళ్ళీ వాళ్ళు పెడుతున్నారు.
ఇప్పుడు ఇంకోటి తెలుసండి, వాళ్ళకి ఏంటంటే ఆరోపణ ఏంటంటే కావాలని ఈ డెవలప్మెంట్ చేసిన దాన్ని ఓర్వలేక ఒక బిల్డింగ్కి ప్లాన్ ఇస్తే ప్లాన్ మీద కంప్లైంట్, ఒక రోడ్డు వేస్తే రోడ్డు మీద కంప్లైంట్, ఒక ఇంటి పన్ను రసీదు వేస్తే రసీదు మీద కంప్లైంట్, టోటల్గా ఏది పడితే అది కంప్లైంట్. ప్లాన్ లేకుండా ఉండను, గుళ్ళు కడితే గుళ్ళ మీద కంప్లైంట్లు. ఇప్పుడు ఇక్కడ గుడి నిర్మాణంకి ఏమో శివాలయం పబ్లిక్ ప్రాపర్టీ, శివాలయం నా పంచాయతీ పబ్లిక్ ప్రాపర్టీ కాబట్టి గుడి నిర్మాణంకి పంచాయతీ తీర్మానం పెట్టుకున్నాం. పెట్టుకుంటే అతను ఏదో కావాలని చెరువు కబ్జా చేస్తాము, ప్లాట్లు కానీ లెవెల్ చేసి చేసేస్తానని. ఎక్కడ ప్లాట్లకు లెవెల్ చేసాను చూడండి, చెరువు చెరువునాగా ఉంది. కానీ నేను
ఇప్పుడు కోనేరు మధ్యలోని శివాలయం నిర్మించాలండి ఇంకెక్కడ నిర్మించిన
అండి అందరికీ నమస్కారం అండి. మాది విశాఖ జిల్లా పెందుర్తి మండలం పెదగాడి గ్రామం అండి. అయితే మా సర్పంచ్ మీద కొన్ని ఆరోపణలు చేశారు. ఇది ఒకటే కాదు, అతను గ్రామానికి చాలా అభివృద్ధి పనులు చేస్తున్నారు. అనేక విధంగా అడ్డుపడుతూనే వచ్చారు. అవన్నీ తప్పని నిరూపిస్తూ అతను మ్యాక్సిమం ఇల్లులు ఏంటి, కాలువలు ఏంటి, రోడ్లు ఏంటి, పైపులు ఏంటి, మొత్తం అన్నీ అభివృద్ధి పనులు చేసుకుంటూ వచ్చారు. అయితే ఇవన్నీ ఒక స్థాయిలోకి ఎలాగోలాగా ఇదయ్యారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం మాకు 90 రోజుల్లోని నో సైట్ ఇదని ఇచ్చారు. అయితే వాళ్ళు చెప్పారు ఏంటంటే స్థలం I mean చెరువు కబ్జా చేసి, కొంచెం లేకండి అమ్మా, ఇగో చెరువు కబ్జా చేసి అంటే మాకు ఇల్లులు ఇస్తున్నారంట. ఆ చెరువు అనేది మేము గుడికి అనేది శంకుస్థాపన చేసాం. కొంచెం జరగండి, ఇగో మీరు చూడండి శంకుస్థాపన రాయి అక్కడ ఉన్నది. ఓకేనండి. అయితే ఇది కబ్జా చేసి ఇస్తున్నారు అంటున్నారు. అంటే అతనికి ఇప్పుడు ఆరోపణ చేసిన పేర్లు కూడా చెప్తాను. అయితే ఈ ఎలాగా చేశారంటే అతన్ని ఇంకా ఇది చేయాలి, ఇంకా కొన్ని రోజులు మీకు ఆల్మోస్ట్ అన్నీ తెలుసు, ఈ ఎలక్షన్ కోడ్ ఇస్తున్నాడు, ఎలాగైనా తక్కువ చేయాలి అని చెప్పేసి మాకు వచ్చిన రాకుండా ఇచ్చేయడానికి. అయితే చెరువు కబ్జా చేసి ఇస్తున్నారంట. కొంచెం ఆలోచించండి, చెరువు అనేది గుడికని ఊరు మొత్తం తెలుసు, శంకుస్థాపన చేయడం, అందరూ వచ్చేయడం, అన్నీ చేయాలి. ఇంకా దేనికి దేనికి లింక్ పెడదామని చూస్తున్నారు, ఇలాగ పెట్టారు. ఇక్కడ ఎలాగండి ఇస్తారు పోనీ ఆలోచించండి. ఆల్మోస్ట్ మనకి జీవోలో కూడా కొన్ని కొన్ని స్థలాల్లోనే ఇల్లు కట్టాలి ఉంటుంది. ఎవరైనా ఇక్కడ పర్మిషన్ ఇస్తారండి ఏ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళైనా చెరువులో కట్టమని? కొంచెం పెట్టడానికి కూడా ఆలోచన అనేది కొంచెం ఆరోపణ చేసామంటే అర్థం పర్థం ఉండాలి.
ఆరోపణ చేసిన వ్యక్తుల పేర్లు ఏంటమ్మా?
ఆరోపణ చేసిన వ్యక్తుల పేర్లు అయితే నీటిపిల్లి రమేష్ గారు, బొడ్డు అప్పలరాజు, నీటిపిల్లి అప్పారావు, నీటిపిల్లి వాసు, గల్లా అప్పలరాజు, అమరపిల్లి శ్రీను, నీటిపిల్లి సూరిబాబు, చిక్కల ప్రసాదు, బొడ్డు భాస్కర్, గల్లా అచ్చిబాబు.
అమ్మా,
ఇదే కాదండి ప్రతిదీని
మీకు అంటే గతంలో అక్కడ కనిపిస్తున్నారు కదా ఇల్లు, ఆ ఇల్లులు చెరువు గర్భంలో ఉన్నాయని నెక్స్ట్ రెవెన్యూ వాళ్ళు కొట్టిమని ఆర్డర్లు ఇచ్చారని తెలిసింది. అది ఎంతవరకు వాస్తవం?
ఆ చెరువు గర్భంలో లేవు.
ఆ చెరువు గర్భం కాదని ఆల్రెడీ ఆర్డర్స్ కూడా
ఇది చెరువు బౌండరీ చుట్టూ ఉంది.
రెవెన్యూ వాళ్ళు ఎందుకు నోటీసులు ఇచ్చారు?
చెరువు బట్టు
రెవెన్యూ వాళ్ళు
చెరువు కాదు కదా,
అంతకుముందు పండించుకుంటారండి, భూములు పండించుకుంటారు.
నోటీసులు ఎందుకు ఇచ్చారమ్మా?
అన్నీ ఆ గెంటచేలు చోటుచేలు అన్నీ ఉంచుకుంటారు.
రెవెన్యూ వాళ్ళు నోటీస్ కాదండి, రెవెన్యూ వాళ్ళు నోటీస్ ఇచ్చారంటే వాళ్ళు తప్పుడు ఆరోపణలు చేశారు. అదే రెవెన్యూ వాళ్ళు మళ్ళీ వచ్చి కాదని నిరూపించి వాళ్ళ కళ్ళతో వాళ్ళే చూసి వెళ్ళారు. మీకు కూడా ఇప్పుడు చూస్తే ఆర్డర్ కూడా ఉంది.
హైకోర్టు ఆర్డర్ కూడా ఉందన్నమ్మా. హైకోర్టు కోర్టుకి
కోర్టుకి ఎందుకు వెళ్ళారమ్మా?
ఏంటండి?
అదేమొచ్చి సరే బంజర్లో ఉన్నది, చెరువు గర్భంలో ఉన్నది అని చెప్తే దాని మీద వెళ్ళారు.
బండి అన్నది నీ మీదే కదా ఆరోపణలు వచ్చి, నువ్వే చెప్పు.
అది.